క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభుని యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. మీరు ఎవరో తెలుసుకోండి. ఆదికాండము 1వ అధ్యాయము 26, 27 వచనాలు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చెప్పున నరులను చేయుదుము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరును సృజించెను. దేవుని స్వరూపమందు వాని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. క్రీస్తు సువార్తను విశ్వసించటము అనేది అంధకారం నుండి దేవుని అద్భుతమైన వెలుగులోకి రావడము. ఇలాంటప్పుడు స్థితి మార్పిడి జరుగుతుంది. మనము ఒకప్పుడు దేవునికి దూరంగా జీవిస్తూ ఉండేవారము. కానీ మనము సువార్త విని దానిని విశ్వసించినప్పుడు మనము దేవునిలో జీవితాన్ని కొనసాగిస్తున్నాము. మనము క్రీస్తుతో ఉమ్మడి వారసులమై ఆయన దైవిక స్వభావంలో భాగస్వాములమయ్యాము. కాబట్టి నూతన జన్మ క్రీస్తులో మన గుర్తింపును ఆవిష్కరించింది. దేవుని ప్రతి బిడ్డ దేవుని డిఎన్ఏను మోసుకెళ్తాడు. మనలో ఉన్న ఆయన ఆత్మ ద్వారా దేవుని విషయాలు మనకు తెలియజేయబడినందున మనము ఇప్పుడు అతీంద్రియ జీవులము. సహజ మానవునికి అసాధ్యమైన దేవుని పనులను మనము ఇప్పుడు చేయగలమని దీని అర్థము. మన ప్రభువైన యేసుక్రీస్తు సువార్తను విశ్వసించని అవిశ్వాసి ఇక్కడ సహజ మనిషి. అలాంటి మనుషులు అతీంద్రియ విషయాలను అర్థం చేసుకోలేరు. అలాగే భగవంతుని స్వభావాన్ని వ్యక్తపరచలేరు. మనము దేవుని పిల్లలుగా మారాం కాబట్టి క్రీస్తులో మనము ఎవరమో మరియు మన జీవితాలను ఎలా జీవించాలో వ్రాతపూర్వక వాక్యం ద్వారా తెలుసుకుంటాము. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు అధ్యయనము చేయడం మరియు ధ్యానించటము మనకు చాలా ముఖ్యము. విశ్వాసులు లేఖనాలచే పరిశీలించబడతారని, నిర్దిష్టమైన ఆకృతి చేయబడతారని మనం అర్థం చేసుకోవాలి. లోకం మనల్ని నిర్వహించటానికి మనము అనుమతించకూడదు. మనము క్రైస్తవులుగా జీవించటానికి ఒక మార్గం ఉంది. మన జీవన విధానము క్రీస్తుని వెల్లడిపరచాలి. మన పనుల ద్వారా మనము క్రీస్తుతో గుర్తించబడాలి. మనము ఆత్మ యొక్క మనుషులమని లేఖనాలు చెబుతున్నాయి. 1 యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనము. వాక్యము మనలను ఆత్మ యొక్క ఫలాలను తీసుకురావాలని సూచిస్తుంది. మన క్రియలతో దేవునిని మహిమపరచాలి.
మనం నిజంగా దేవుని సంతానమని గ్రహించగలగాలి. మనం విశ్వసించే వారిగా మన గుర్తింపును స్వీకరించాలి. తద్వారా మనం లోకంలో నడవడం, ప్రవర్తించటం, స్పందించటం మరియు మాట్లాడటం వంటివి చేయలేము. దానికి బదులుగా మనము మన క్రీస్తు ద్వారా గుర్తింపుతో లోకంలోని మనుషులను మార్చాలి, ఆకృతి చేయాలి, ప్రభావితము చేయాలి. తప్పుడు జ్ఞానంతో మన గురించి బోధిస్తున్న లోకము మనల్ని మోసం చేయటానికి మనము అనుమతించకూడదు. క్రీస్తులో మనము ఎవరో తెలుసుకోవాలి. ఒప్పుకోలుతో ఏకీభవించండి. లోకము నన్ను నిర్వహించనివ్వను. నేను క్రైస్తవునిగా జీవిస్తున్నాను. నా చర్యల ద్వారా క్రీస్తు జీవితాన్ని వెల్లడిపరుస్తున్నాను. నా పనుల ద్వారా నేను క్రీస్తుతో గుర్తించబడ్డాను. ఆత్మ యొక్క వ్యక్తిగా నేను ఆత్మ యొక్క ఫలాలను అందిస్తాను మరియు నా పనులతో దేవుణ్ణి మహిమపరుస్తాను. యేసు నామంలో నేను నిజమైన దేవుని సంతానం. ఆమేన్.